ఎంత వద్దనుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ తప్పనిసరిగా ఒక పద్యము ప్రతి వారము అసలు నా మనసుకి ఎక్కువ ఎక్కువగా తాకుతుంటుంది. రెండు వారాల నుంచి చెప్తున్నట్టున్నాను, మూడు వారాలు అయ్యాయేంటో కూడా తెలీదు. మళ్ళీ ఇవాళ దాన్ని పెట్టుకొని కూర్చుంటున్నాను. ఒక చాలా అందమైన స్థితి ఉన్నది. మన సదస్యులున్నారు. వీళ్ళు మనవాళ్ళు. ఆ ఎదురుగా ఆ పరమేశ్వర తత్వము సాకారంగానే కనిపించింది అనుకోండి. పోనీ ఏదో ఒకటి కనిపిస్తే దాన్ని వీళ్ళు ఎట్లా చూస్తున్నారు, వీళ్ళకి కనిపిస్తున్నది ఏమి? ఇది చాలా అందమైన భావన. ఆ చూస్తూ ఉన్న తత్వాన్ని చూస్తూ వీళ్ళు, అది చూస్తూ ఉన్న కనిపిస్తూ ఉన్నది వీళ్ళకి ఎట్లా కనిపిస్తూ ఉన్నది అన్నది ఒక నిమిషంలో చూద్దాము. అసలు ఉన్నదే తత్వము, అసలు దాని పాటికి అది ఏమి ఆనంద స్వరూపము. దాని పేరు ఆనందం. దాని పేరు ఆనందం. ఆనందాన్ని చూస్తూ ఉన్నవాడికి ఆనందమే కనిపించాలి కదా. కాబట్టి వీళ్ళు కూడా ఆ ఆనందాన్నే చూస్తూ ఉన్నారు. అయితే ఏ రూపంలో అన్నది తేడా. అందరికీ ఒకటే రకమైన ఆనందం ఉండదు. వీళ్ళు మరీ మన సదస్యులంటే మరీ ఇంకా సాధన మొదలే పెట్టని వాళ్ళు అని అర్థం. పూర్తిగా ప్రపంచంలో ఉన్నారు, పూర్తిగా ఉత్త కర్మల్లో ఉన్నారు, కామ్య కర్మల్లో ఉన్నారు. వీళ్ళు కూడా ఆ ఆనందాన్నే చూస్తున్నారు, అదే ఆనందాన్ని అనుభవిస్తున్నారు. చూడడం అంటే ఏమి అనుభవిస్తున్నారు. అయితే ఏ రూపంగా దాన్ని చూస్తున్నారంటే ఏడుపు రూపంగా చూస్తున్నారు. ఏ రూపంగా ఆ ఆనందాన్ని చూస్తున్నారు అంటే ఏడుపు రూపంలో చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు మన చుట్టుపక్కల అంతా ఉంటారు, అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు, ఆరోగ్యాలన్నీ బానే ఉంటాయి, తిరుగుతూనే ఉంటారు, దేనికి లోటు ఉండదు, కానీ ఏడుస్తుంటారు. ఆ ఏడవడము వాళ్ళకు ఆనందం ఇస్తుంది. ఆ ఏడుపు వాళ్లకు ఆనంద స్వరూపము. ఆ ఆనందాన్ని వాళ్ళు ఏడుపు రూపంగా చూస్తూ ఉంటారు. అబ్బో మాకెన్ని క్లేశాలు, ఎంత ఉరు క్లేశాలు, మాకు ఎంత ఉగ్రమైన కష్టాలు, మాకు ఎంత కోరికలు, అబ్బో మాకెంత ఉరు భారాలు, అమ్మో మాకెంత శోక దావాలు, అమ్మో మాకెన్ని కష్టాలు, అబ్బో అని వాళ్ళు అనుకుంటే వాళ్ళకి చాలా ఆనందం. అదొక రకమైన తృప్తి, అదొక రకమైన సంతోషం కలుగుతూ ఉంటుంది వాళ్ళకి.
పైశాచిక ఆనందమే. ఏవో బాధల్లో ఉన్నాము అని దేహాలను చూసుకుంటూ దేహ సంబంధమైన విషయాల్లో వాటి వల్ల కలిగే బాధలు ఉన్నవి లేనివి అన్నీ కల్పించుకుని వాటి గురించి చెప్పుకుంటూ తిరిగితే వాళ్ళకు ఇంకా వస్తుంది ఆనందము. అదొక రకమైన ఆనందము. ఈ రకమైన ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తుంటారు. ఉన్నది ఒకటే ఆనంద స్వరూపము. అది ఎన్ని రూపాలుగా అయినా కనిపిస్తుంది. వీళ్ళకి ఎటువంటి ఆనందం అంటే, ఇదిగో ఇటువంటి కష్టాలున్నాయి, దుఃఖాలున్నాయి, మాకెంత బాధలున్నాయి, మమ్మల్ని చూసేవాడు ఎవడు లేడు, మాకెప్పుడు ఆ రోజు వస్తుందో కదా, మేమెప్పుడు బాగుపడతామో కదా అని అంటూ ఉంటే, ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటే, చెప్పుకుంటూ తిరిగితే వాళ్ళకి అదొక రకమైన ఆనందం కలుగుతుంటుంది. ఇప్పుడు ఇది మనకెందుకు అంత అవసరము, నాకెందుకు ఇంత అవసరం ఈ పద్యము, దీన్ని ఈ రకంగా అనలైజ్ చేయడం నాకెందుకు అవసరం అంటే, ఈ రకంగా ఆలోచించే వాళ్ళు ఎట్లా ఉంటారంటే, వాళ్లకు ఆ కష్టాలున్నాయని అనుకోవడంలోనే ఆనందం ఉంటుంది. మాకెన్నో బాధలున్నాయని చెప్పుకుంటూ తిరగడం వల్ల వాళ్ళకి ఆనందం ఉంటుంది. ఈ ఆనంద కారణము, వాళ్ళకి ఆనంద కారణమేమి, ఏవో కష్టాలు ఉన్నాయని వాళ్ళు భావిస్తూ ఉన్నవేవున్నాయో అవి వాళ్ళకు ఆనంద కారణము. మనము అయోమయంగా వాళ్ళేవో ఉన్నాయని పాపం చాలా చిలువలు పలువలుగా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. వాళ్ళ భర్తల గురించి, వాళ్ళ భార్యల గురించి, వాళ్ళ ఆడపడుచుల గురించి, అత్తల గురించి, మామల గురించి, అమ్మల గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ కోడళ్ళ గురించి, కొడుకుల గురించి, కూతుర్ల గురించి, అల్లుళ్ళు, వాళ్ళు వీళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు, ఎవరి గురించైనా సరే వాళ్ళు చాలా విస్తారంగా విస్తృతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. మనము అయోమయంగా వాళ్ళు ఆ ఆనందాన్నే ఈ రూపంగా చూస్తున్నారని అర్థం చేసుకోక, అయ్యో అన్ని కష్టాలు వచ్చాయా, మీరైతే ఏం చేయండి అంటే అని మనం సలహాలు చెప్పామనుకోండి వాళ్ళకి నచ్చదు. వాళ్ళు ఆ టైంకి వింటారు. కానీ మనము అసలు బీపీ తగ్గనే తగ్గట్లేదు, ఎన్ని మందులు వేసుకున్నా తగ్గట్లేదు, ఆ డాక్టర్లు కూడా అట్లానే చెప్తారు, పోయినప్పుడల్లా టెస్ట్లన్నీ రాసిస్తారు, చేసుకొని వెళ్తే మళ్ళీ ఆ మందులన్నీ మార్చమంటారు, ఇంకా మందులు పెంచమంటారు, అసలు ఏమి తగ్గనే తగ్గట్లేదు అనుకుంటూ వాళ్ళు అదే మాట మాట మాటికి మాట మాటికి చెప్పారనుకోండి. మనము ఏదైనా ఒకటి సొల్యూషన్ అందులో నుంచి బయటపడడానికంటే మీరు కొంచెం కారము, స్పైసెస్ అవన్నీ ఎక్కువ తింటున్నారు, ఉప్పు ఎక్కువ తింటున్నారు, కొంచెం ఎక్సర్సైజ్ అవి చేశారనుకోండి అని అట్లా చెప్పామనుకోండి వాళ్ళు వింటారు. కానీ ఆ అవన్నీ చేస్తున్నామండి చేయకుండా ఉంటామేంటి అనుకుంటూ దాని గురించి ఇంకా సాగదీసి డిస్కస్ చేస్తారు. దాని గురించి వాళ్ళు ఏమి ఎక్కువ ప్రయత్నం చేయరు. తగ్గేది ఉంటే తగ్గుతుంది. కొన్ని అట్లా జనరల్గా మెయింటైన్ చేసే ఉంటాయి. నిజంగా పూర్తిగా తగ్గించేందుకు అవకాశం లేకపోతే, ఇనీషియల్ స్టేజెస్ కాకపోతే కొన్నాళ్ళు అయిందంటే న్యూ నార్మల్స్ అన్నీ సెట్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో ప్రాబబ్లీ మళ్ళీ నిజంగా ఆరోగ్యంగా ఇరవై ఏళ్ల వయసులో ఉన్నవాడి బ్లడ్ ప్రెషర్స్ ఉన్నట్టు బీపీస్ ఉండకపోవచ్చు పెద్దవాళ్ళకి, లేదా కొంచెం ఎక్కువైన వాళ్ళకి అది సిచ్యువేషన్.
కానీ మాత్రము వాళ్ళు దాని గురించి ఎందుకు మాట్లాడతారు? ఎందుకు చాలా కష్టం ఉందని ఎందుకు చెప్తారంటే వాళ్ళకదొక ఆనందము. ఆ అందులో నుంచి బయటపడే ఉద్దేశం వాళ్ళకుండదు. ఎందుకంటే ఆ ఆనంద కారణాన్ని తీసేస్తే వాళ్ళకు ఆనందం దేనివల్ల కలుగుతుంది? కాబట్టి ఒకటి తీసేస్తే కావాలంటే ఇంకా నాలుగు ఇట్లాంటివి ఏవైనా ఒకటి తయారు చేసుకుంటారు. వాళ్ళు ఇట్లాంటి వాటి ద్వారా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఈ విషయం మనకు అర్థం కాలేదనుకో, ఎందుకు వాళ్ళు అట్లనే చెప్తారు? ఎందుకు వాళ్ళు అంత బాధ ఆహ్, ఇనీషియల్ ఏమో అయ్యో పాపం వాళ్ళకి ఎంత కష్టం వచ్చింది అని వాళ్ళు అందులో నుంచి బయటపడాలని ట్రై చేయడానికి చ- చూస్తాము. లేదా కొన్నిసార్లు సలహాలు చెప్పి చెప్పి వాళ్ళు వినకపోతే ఎందుకు అని అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతాము. లేదా విసుక్కుంటాము. మనం విసుక్కోవాల్సిన పని లేదు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు, వాళ్ళని ఆ కష్టం నుంచి బయటపడేయాలని ప్రయత్నం చేయవలసిన పని లేదు. అది వాళ్ళ కష్టము అన్న రూపంలో ఉన్న ఆనందము. ఇది కాకపోతే ఇంకొకటి వాళ్ళు ఇట్లాంటివి ఏవో ఒకటి చూసుకుంటారు పాపం. కాబట్టి మన సంగతి మనం చూసుకోవడం అర్థం చేసుకోవాలి. మన సంగతి మనం చూసుకోవాలి. వాళ్ళ సంగతి అది. వాళ్ళు దేంతో సాంగత్యం పెట్టుకుంటారు? దుఃఖము అన్న రూపంతో ఆనందంతో సాంగత్యం పెట్టుకున్నారు. నువ్వు ఆ దుఃఖ రూపంలో ఉన్న వాళ్ళ ఆనందాన్ని తీసేస్తే వాళ్ళకు దేనివల్ల వాళ్ళకు ఆనందం కలుగుతున్నప్పుడు? అటువంటి పని చేయడము పిచ్చి పని, చేయరాదు అని అర్థం చేసుకున్నాను. ఇంతకుముందు నాకు తెలిసి ఈ విషయం. ఇంతకుముందు చాలా స్పెసిఫిక్గా దీని గురించి వేరే రకంగా అన్ని విధాలుగా అనలైజ్ చేసుకున్నాను, కానీ అది యాక్చువల్గా ఒక పద్ధతి అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఈ విషయం గురించి ఇంకా ఆలోచిస్తుంటే ఈ పద్యం పెట్టుకొని నాకు ఇంకొకటి ఏమర్థమైందంటే, అందుకనే దేవుడి దగ్గర నిలబడి అబ్బో ఉరు క్లేశాలు, అమ్మో ఉరు భారాలు, అబ్బో శోకాలు అని ఇన్ని రకాలుగా లిస్టులన్నీ చదువుతూ ఉంటే కూడా భగవంతుడు ఎందుకు ఏమీ చెయ్యడో అంటే, వాళ్ళు ఆ ఆనంద తత్వాన్ని ఈ రూపంగా చూస్తూ ఉన్నారు అని ఆయనకు తెలుసు కాబట్టి. నాలాంటి అజ్ఞానులు, అమాయకులు పూర్వాశ్రమంలో ఇంతకు ముందు అర్థం కానప్పుడు ప్రయత్నాలన్నీ చేసేదాన్ని. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దేనికో దానికి ఏడుస్తుంటే ఆ ఏడుపులను తీసేయడం కోసం, సలహాలన్నీ చెప్పడం కోసం ఇవన్నీ ప్రయత్నాలన్నీ చేసేదాన్ని. ఇప్పుడు అర్థమైంది కాబట్టి ఉమ్, అనడం, ఊరుకోవడం, వాళ్ళకది ఆనందం, మంచిది. వాళ్ళు పరాత్మని ఆ ఆనందాన్ని ఈ రూపంగా అనుభవిస్తున్నారు, మంచి శుభం అనుకుని ఊరుకున్నాక శాంతిగా ఉన్నాను. నాకే ఇటువంటి శాంతి కలిగిందంటే అసలు శాంత స్వరూపము. ఓహో, నా ముందు నిలబడి వాడు పొద్దస్తమానం ఏడుస్తున్నాడంటే వాడు నన్ను ఈ రూపంగా చూస్తూ ఉన్నాడు, మంచిది అనుకుంటాడు. అందుకని ఆయన ఏమండు. ఒకవేళ ఈ శోకాలు, కష్టాలు, భారాలు, దుఃఖాలు, క్లేశాలు ఇందులో నుంచి బయటపడాలని వీడికి అనిపిస్తే వీడే ప్రయత్నం చేసుకుంటాడు. దేవుడి దగ్గర నిలబడి ఎందుకు ఏడుస్తాడు? ఆ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో చూసుకుని దానికి కావాల్సిన జ్ఞానాన్ని సంపాదించుకుని అందులో నుంచి సొంతంగా బయటపడే ప్రయత్నం వాడే చేసుకుంటాడు.
వాడు నాకు కామాలున్నాయి, నేను కామాలతో స్పృశింపబడి ఉన్నాను, నేను అనవసరంగా దుర్మార్గుల చేత బాధలు అనుభవిస్తూ ఉన్నాను, ద్వంద్వాలతో ఉన్నాను అనుకుంటూ వాడు చెప్పుకుంటూ ఎందుకు తిరుగుతాడు? దాని గురించి ఏమైనా చేస్తాడు. వాడు ఊరికినే చెప్పుకుంటూ తిరుగుతాడు, మందికి చెప్పుకుంటూ తిరుగుతాడు, భగవంతుడికి చెప్పుకుంటూ తిరుగుతాడు. దాని గురించి ఏమీ చెయ్యడు అంటే వాడికి అది ఆ విధంగా కావాలి అని కోరుకుంటున్నాడు. నన్ను వీడు ఈ విధంగా చేరుకుంటున్నాడు పోనీ అనుకుంటారు ఆయన. అందుకని ఆయన కూడా వింటూ ఉంటాడు. మామూలు మనుషులైతే పాపము ఒకసారి విసుక్కుంటారు, ఒకసారి ధైర్యం చెప్పడానికి ట్రై చేస్తారు, ఒకసారి అయ్యయ్యో అవునా నిజమా అంటారు, ఒక్కొక్కసారి పట్టించుకోరు, ఏదో ఒకటి చేస్తారు. కానీ భగవంతుడు కాన్స్టెంట్గా వితౌట్ ఫెయిల్ అక్కడ నిలబడి వింటాడు. దాని గురించి ఏం చేయడు. ఎందుకు అంటే చేయవలసిన అవసరం లేదు. తనను వాళ్ళు ఈ రూపంగా దర్శనం చేస్తున్నారని తెలిసిన తర్వాత ఆయన ఎందుకు దాని గురించి ఇంకా ఆలోచన చేస్తాడు? మంచి శుభం అనుకుంటారు. వీళ్ళు ఎందుకు అట్లా చేస్తారు? ఎందుకు మరి? ఒకవేళ దేవుడికైతే చెప్తారు, దేవుని కూడా తిడుతుంటారు. ఎన్నిసార్లు చెప్పినా నా కష్టాలు ఇంతగా చెప్పినా కూడా, ఇంతకాలం నుంచి చెప్పినా, ఎన్ని పూజలు చేసినా నన్ను దేవుడు ఇప్పటి వరకు చూసుకోలేదు, ఎప్పటికొస్తుందో నాకు ఆ రోజు, ఇందులో నుంచి మోక్షం ఎప్పుడో నాకు, చస్తే గాని శాంతి లేదు అనుకుంటూ దేవుడి దగ్గర నిలబడి ఇవన్నీ దేవుడికే చెప్తుంటారు. అప్పుడు కూడా వింటాడు ఆయన, ఇట్లానే వింటాడు. ఎందుకు అంటే వాళ్ళకి ఇది ఆనందం, నన్ను ఇట్లా చూస్తున్నారు వాళ్ళు అనుకుంటాడు. పాపము మామూలు మనుషులకి ఇవన్నీ అర్థం కావు కాబట్టి వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఇవన్నీ విని విని ఒక్కసారి విసుక్కుంటారు, ఒక్కొక్కసారి వినకుండా పోతారు, ఒక్కొక్కసారి సలహాలు చెప్తారు. అయినా కూడా వీళ్ళు వెంటబడి ఎందుకు చెప్తారు అంటే చాలా సింపుల్ మ్యాటర్. వీళ్ళు అటెన్షన్ సీకర్స్. అయ్యో అవునా అన్నా సరే, లేకపోతే ఇట్లా చేస్తే బాగుంటుంది అని సలహా చెప్పినా సరే, ఏదో రకంగా మనం వాళ్ళకి అటెన్షన్ ఇచ్చామంటే వాళ్ళు చెప్తూ ఉన్నవి రోజూ చెప్పే ఇవే లేనిపోని శోకాలు, మోహాలు, దుఃఖాలు, క్లేశాలని వాళ్ళు ఏంటో లిస్టులన్నీ విప్పితే మనము విన్నంత వరకు వాళ్ళకి అదొక ఆనందము. మనము వాళ్ళకి అటెన్షన్ ఇస్తున్నంత వరకు వాళ్ళకు ఆనందము. వాళ్ళు అటెన్షన్ సీకర్స్ ఉంటారు మోస్ట్లీ. కాబట్టి వీళ్ళను దేవుడు అట్లా మెయింటైన్ చేస్తాడు కదా. ఆయన అక్కడ నిలబడి వింటున్నాడు కదా. ఇప్పుడు మన గురువుగారు అక్కడ నిలబడి వింటున్నాడు, వీళ్ళు నన్ను ఈ రూపంగా చూస్తున్నారు, మంచిదనుకున్నారు. మనకు అట్లా ఉండడానికి ఒక్కొక్కసారి గుర్తుకు రాక మనం ఏం చేయాలో తోచకపోతే నెక్స్ట్ మనం ఏ ఈయన చేసినట్టే మనం కూడా వినడమే ఇంకంతే. బి సెకండ్ ఆప్షన్, మనం అసలు మన గురించి ఏమీ షేర్ చేసుకోకుండా, సలహాలు చెప్పకుండా, అయ్యో అనకుండా కంప్లీట్‌గా ఇన్ఫర్మేషన్ డయట్‌లో పెట్టాలి వాళ్ళని. Communication diet. A information diet, B communication డయట్‌లో పెట్టి డైటింగ్ చేయించాలి వాళ్ళతోటి. కమ్యూనికేట్ చేయొద్దు వాళ్ళతోటి. డైటింగ్ చేపిస్తే ఇంక వాళ్ళ ఉరుక్లేశాలన్నీ పోయి ఆ ఉరుక్రముడికే చెప్పుకుంటారు. ఆయన ఓపిక చేసుకొని వింటాడు. కనీసం మనకు తప్పుతుంది. దీని గురించి నేను ఎంత భావన చేశానంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పెట్టుకుని ఇంకా అదనమాట. ఎందుకైనా పనికొస్తే వాడుకోండి. కానీ చాలా ముఖ్యమైన విషయం. వీళ్ళెందుకు ఎప్పుడు చూసినా దేవుడి దగ్గర నిలబడి ఏడుస్తుంటారు? దేవుడికి కూడా ఇవే చెప్తుంటారు, మనుషులకు కూడా ఇవే చెప్తారు. కుక్కలకు, పిల్లులకు, పక్షులకు, చెట్లకు వాటికి కూడా ఎందుకు చెప్తుంటారంటే ఇది వాళ్ళు అనుభవించే ఆనందం. దాన్ని తీసేయడానికి ట్రై చేస్తే వాళ్ళు ఒప్పుకోరు. బలవంతంగా ఎవరైనా ఒక్క కారణాన్ని తీసేస్తే ఇంకో నాలుగు పుట్టించుకుంటారు వాళ్ళు. వాళ్ళ దుఃఖాలు వాళ్ళకు ఆనంద కారణం. వాళ్ళ దుఃఖాలు వాళ్లకు ఆనందం. ఆనందాన్ని వాళ్ళు దుఃఖ రూపంలో చూస్తూ ఉంటారు. హా, ఆనంద స్వరూపాన్ని వాళ్ళు దుఃఖ స్వరూపంగా చూస్తుంటారు. అది వాళ్ళ ఆనందం, వాళ్ళ కర్మ.